Ushodhayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ఇక ముఖ్యంగా ఇక బనకచర్ల ఇక మొత్తం ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారిపోయింది రెండు తెలుగు రాష్ట్రాలలో. ఈ బనకచర్లను అడ్డుకోండి, తెలంగాణ ప్రయోజనాలకు ఇది విరుద్ధంగా ఉన్నదని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక కేంద్ర మంత్రి గారిని కోరిండు. ఇక ముఖ్య విషయం ఏంటంటే మరి ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టు కట్టడానికి ఇక పనులు మొదలుపెట్టింది. ఇక దీ ప్రతిపాదనను మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న వ్యతిరేకిస్తూ ఇక జలశక్తి మంత్రి అయినటువంటి మరి పాటిల్ గారికి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నతో పాటు మన ఉత్తమమైనటువంటి ఉత్తమ కుమార్ రెడ్డి కూడా ఇక మరి ముఖ్యమంత్రి గారు ఎమ్మటుండి ఒక వినతి పత్రాన్ని ఇచ్చారు. ఇక ముఖ్యంగా ఈ బనకచర్ల పంచాయతీ మరి గత ప్రభుత్వము తప్పుడు నిర్ణయాల వల్ల ఇవాళ పంచాయతీ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక బాగానే ఆవేదన చెందిండు. ఇక ఇది ఇట్లుంటే మరి పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, ఇక మనం తిట్టుకుంటా కొట్టుకుంటా పోతే ఇక కొంతమందికి నిజంగానే ఇది ఒక రాజకీయ లబ్ధి చేకూరుతుంది, దీనిని రాజకీయం చేయాలనుకుంటారు. దీంట్లో కొట్టుకోవాల్సిన తిట్టుకోవాల్సిన పని లేనే లేదు. ఆంధ్ర తెలంగాణ రెండు కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలి, నీళ్ళ పంచాయతీ అనేది లేనే లేదు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే నేను తెలంగాణతోని ఎప్పుడు కూడా విభేదించలేదు, తెలంగాణ ప్రజలను ఎప్పుడు కూడా బాధ పెట్టలేదు. ఇప్పుడు కూడా వాళ్ళకు రావాల్సినటువంటి నీటి వాటల్లో నేను జోక్యం చేసుకోను, ఇది చాలా స్పష్టం. ఇక ముఖ్యంగా ప్రతి సంవత్సరానికి మూడు వేల టీఎంసీల నీరు సముద్రంలో వృధాగా కలిసిపోతుంది. ఒకటి కాదు రెండు కాదు, మూడు వేల టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి. ఆ సముద్రంలో కలిసిపోయేటువంటి నీళ్లను మీ చేతనైనంత మీరు తీసుకోర్రి, మా చేతనైనంత మేము తీసుకుంటాం. ఎవరి ఓపిక వాళ్ళకి. ఇక్కడ పంచాదే లేదు.
మనం తీసుకునేటువంటి నీళ్లు సముద్రంలో వృధాగా పోయేటువంటి నీళ్ళను మాత్రమే తీసుకుంటున్నాం. ఇక ఇక్కడ పంచాయతీ ఉన్నది కాబట్టి పరిస్థితిని అర్థం చేసుకొని మరి పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ మరి కూర్చొని మాట్లాడుకొని సమస్యని పరిష్కరించుకుందాం, దీంట్లో పెద్ద పంచాయతీ లేదని చెప్పేమో ఇక పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి ఇక నారా చంద్రబాబు గారు అంటున్నటువంటి మాట. ఇక ఆయన మాట్లాడిన దాంట్లో కూడా నిజమే అనిపించింది. ఎందుకంటే దీనిని కూడా రాజకీయం చేయాలని కొంతమంది చూస్తారు వాస్తవానికి. ఇక ఉన్నది ఉన్నట్టు కలిసి మాట్లాడుకుందాం, కలిసే పంచుకుందాం నీళ్ళనని ఇక మొత్తం మీద ఒక పెద్ద మనిషి మాట్లాడినటువంటి మాట అయితే నిజంగానే జర మంచి మాట లెక్కనే అనిపిస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్ర అభివృద్ధి కోసం పాపం మన రవ్వంతన్న కష్టపడుతుండట. ఇక మామూలుగా కాదు. ఇక ఆయన కష్టపడేది ఏంటంటే ఇక స్కిల్ యూనివర్సిటీ, ఫ్యూచర్ సిటీ, ఇట్లా రకరకాల సిటీలను పెట్టి ఈయన కూడా తన మెదడులంతా పదును పెట్టి మొత్తం మీద తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి తన వంతు కృషి చేస్తున్నాడని చెప్పి ఇక నిన్న బ్రిటన్ ప్రధానమంత్రి గారు ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మీద మంచి ప్రశంసల వర్షమే కురిపించింది. ఇక తబ్బిబ్బైపోయినటువంటి మన రేవంత్ అన్న మొత్తం మీద ఇక ఆయనకు శాల్వా కప్పి ఆయనకు శాల్వా కప్పి ఇక మొత్తం మీద ఇక ఆయనను కూడా ఒక మంచిగా సంతోష పెట్టినట్టు ఇక బ్రహ్మాండంగా మనోనికి మాటలు తక్కువ రావు కదా, ఈయన కూడా గట్టిగానే పోయిడు. మొత్తం మీద ఇట్లా పొగడలతోని పొగడతలతోని ఇక సమావేశం అయితే మంచిగానే జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా వరకు ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం రేషన్ షాప్ల కాడ పెద్ద పెద్ద లైన్ కడుతున్నారు పొద్దుగాల ఐదు గంటలకు పోయి. అసలు పొద్దుగాల ఐదు గంటలకు పోయి లైన్ కట్టి ఈడికెంచాడికి బార్లతో బార్లు కట్టి నిలబడుతున్నారు పాపం. కానీ రేషన్ షాపులలోనేమో బియ్యం లేవట, రేషన్ షాపులల్లో బియ్యం లేవట, అయిపోయినాయట రేషన్ షాపులలో. ఇక రేషన్ షాపులల్లో బియ్యం అయిపోయినాయి అంటే ఈ నెల మొత్తం ఇస్తారన్నారు కదా, మరి ఎందుకు ఇస్తలేరు అని అంటే అయిపోయినా మేమేం చేయాలి, పైకి రాలేదట. మొత్తం మీద పౌర సరఫరాలుగా వాళ్ళని అడిగితే గోడౌన్లల్లా ఇష్టానుసారంగా టన్నుల కొద్ది బియ్యం గుట్టల కొద్ది ఉన్నాయట, టన్నుల కొద్ది బియ్యం అట్నే ఉన్నాయట. అయితే జనాలు మరి రేషన్ షాప్ల కాడికి వచ్చే వరకేమో బియ్యం లేవు. ఇగో ఇది పెద్ద తంట అయిపోయింది పాపం వీళ్ళకి.
ఇక నిన్న మొన్న కొంతమంది మరి రోజు ఇంత ఇట్లా ఎన్ని ఎన్ని రోజులు ఇట్లా పొద్దున మాపు ఇక మేము ఇక్కడ కావాలి కాయాలి, మేము పరులకు పోయేటోళ్ళం అయితే మరి ఎప్పుడు ఇస్తారో చెప్పురని చెప్పి గట్టిగానే నిలదీస్తే ఇక కొంతమంది డీలర్లు అన్నారట, ఏ పాత బియ్యం మస్తుకున్నాయి, దొడ్డు బియ్యం ఇక అవి కావాలంటే ఇస్తాం నీకు కావాలంటే అన్నారట. ఇక చూడుర్రి కేటగాళ్ళ పని ఎట్లుంటుంది, ఎంత అవినీతి, ఎంత బహిరంగమైనటువంటి అవినీతి జరుగుతున్నది ఈ మూడు నెలల బియ్యంలో. ఈ మూడు నెలల బియ్యం ఒకేసారి ఇవ్వడం వల్ల ఇష్టానుసారంగా బస్తాల కొద్ది బియ్యం ఎత్తుకపోతురు. ఆ ఎత్తుకపోయేటోడు బ్లాక్ మార్కెట్కి ధరలు ఇస్తుండా, వాడు నిజంగానే బ్లాక్లో తీసుకపోతుండా అర్థం కానటువంటి పరిస్థితి. నిజమైనటువంటి లబ్ధిదారులకు ఇప్పటి వరకు కూడా నూటికి యాభై శాతం మందికి ఇంకా కూడా మరి సన్న బియ్యం రేషన్ షాపులలో దొరకనే దొరకలేదట. ఇక బస్తీలల్లా గ్రామాలల్లా ఈ నెత్తినోరు మొత్తుకుంటారు. ఇక ఇప్పుడేమో మీరు ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇక మీకు కావాలంటే దొడ్డు బియ్యం ఉన్నాయి, పాతవి కావాలంటే తీసుకోపోరు అంటున్నారట కొంతమంది డీలర్లు. ఇక దీంతో మొత్తం మీద రేషన్ డీలర్లు మాట్లాడేటువంటి మాటలు, రేషన్ డీలర్లు ఇచ్చేటువంటి బియ్యము, ముఖ్యంగా రేషన్ డీలర్ల దగ్గర తీసుకునేటప్పుడు తూకం, ఇవి ఖచ్చితంగా చెక్ చేసుకోర్రి, ఓ సెల్ ఫోన్లో రికార్డ్ చేసుకోర్రి. ఒకవేళ నిజంగానే అక్కడ ఏదన్నా మీకు తేడా అనిపిస్తే ఇగో కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయరు, వీడియో తీసి ఖచ్చితంగా వాళ్ళ పని పట్టే పని మనం చేద్దాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర, పాలమూరు జిల్లాలంటే చాలా పెద్ద పేరున్న జిల్లా ఇది, పేదరికానికి. ఇక మరి ఇట్లాంటి జిల్లాలలో ఇక బ్రహ్మోస్ తయారీ యూనిట్కు ఇక నిన్న అధికారులు ఇక మరి యూనిట్ ఎక్కడ పెట్టాలి, స్థలం ఎట్లా ఉన్నది అనే దాని మీద ఇక అధికారులు నిన్న పరిశీలించారు. మొత్తం మీద ఇక్కడ మరి దీనికి సంబంధించినటువంటి యుద్ధ విమానాలు తయారు చేయడానికి యుద్ధ విమానాలు తయారు చేయడానికి ఇక ఈ బ్రహ్మోస్ తయారీ యూనిట్లను ఏర్పాటు కోసం ఇక మహబూబ్ నగర్ జిల్లానైతే ఎంచుకురు. ఎందుకంటే మహబూబ్ నగర్ను మనము నిజంగా కూడా ముఖ్యంగా తెలంగాణ జిల్లాలో చాలా వెనుకబడినటువంటి జిల్లా అన్ని రంగాలలో. కాబట్టి ఇట్లాంటి యూనిట్లు కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీటిని ప్రోత్సహించడం అనేది చాలా శుభతరుణం అనేది చెప్పాలి. మొత్తం మీదనైతే ఇక ముహూర్తానికి రేపో మాపో పెట్టేటువంటి అవకాశం అయితే ఉందట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సిట్కు సహకరించినటువంటి ప్రభాకర్ రావు ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో మరి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మరి ప్రభాకర్ రావు గారు అనంగా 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 అమెరికా నుంచి హైదరాబాద్కు చేరుకున్నాడు. కానీ సిట్ విచారణకు మాత్రం సహకరిస్తలేడు. ఎందుకంటే అన్ని వంకర టింకర చెప్తుండట.
ఇక మీదికెళ్ళి వాళ్ళు ప్రశ్నలు వేస్తుంటే ఈయననే వాళ్ళకి తిరిగి ప్రశ్నలు వేస్తుండట. ఇక దీంతో మరి విచారణ చేపట్టేటువంటి అధికారులు విసికి వేసారిపోయి ఆఖరికి ఓ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏంటంటే వీళ్ళు ఈయన మనం ఇట్లా చెప్తే ఈయనటట్టు లేడు, దీన్ని మొత్తం కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్ళవలసిందే, లేకపోతే ఈయన చెప్పేటువంటి మరి అన్ని అబద్ధాలే, ఏది కూడా చక్కగా చెప్తలేడు, అన్నీ దాటవేస్తున్నాడు. ఈ దాటవేసే ధోరణిని సుప్రీంకోర్టు అయితేనే సీరియస్గా తీసుకుంటుంది. కాబట్టి మరి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఒక అధికారి మరి తప్పిదం చేస్తే దాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు రక్షిస్తాయని ఈయన అనుకుంటుండేమో కానీ దీన్ని సుప్రీంకోర్టుకు ఖచ్చితంగా తీసుకొని పోతేనే మంచిగుంటుందని చెప్పి సిట్ కూడా ఒక అభిప్రాయానికి వచ్చిందట. ఇక మొత్తం మీద సుప్రీంకోర్టుకు ఇక మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఆడదాకా పోయిందంటే ఇక గట్టిగానే అవుతున్నట్టు. ఎందుకంటే ఇట్లాంటి అధికారులు అధికారంలో ఉన్నది కదా అని చెప్పి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఇక గిట్లనే ఊచలు లెక్క పెట్టవలసి వస్తుంది. ఇప్పుడు ఆయనకు అదే గతి పడేటట్టుంది. మొన్నటిదాకా అందరినీ ఊచలు లెక్క పెట్టేటట్టు చేసిండు ఆయన, ఇప్పుడు ఆయననే ఊచలు లెక్క పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇగో ఇట్లుంటది మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జస్టిస్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు గుట్టలు బయటపడ్డటువంటి విషయాన్ని మనం చూసినాం. ఈ వర్మ గారు ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి ఈయన, ఇక ఈయన ఇంటి ఈయన ఇంటికి అగ్ని ప్రమాదం జరిగింది. ఇక ఈ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అందరు బయటకు వచ్చారు, కానీ నోట్ల కట్టలు గుట్టలు లెక్క ఉండేసరికి ఆ ఆయనే వదిలిపెట్టి వచ్చారు. ఇక మొత్తం మీద మరి జస్టిస్ గారి ఇంట్లో నోట్ల కట్టలు గుట్టలు అవన్నీ కూడా ఎట్లా బయట పడ్డాయి అంటే అగ్నిమాపక సిబ్బంది వచ్చి ఆ ఇల్లు నార్పేటువంటి క్రమంలో మొత్తం కూడా గాలికి కొట్టుకపోయి మొత్తం ఆ వాతావరణం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ఇళ్లలోకి ఇక నోట్లు కాలిపోయిన నోట్లు గాలికి కొట్టుకొచ్చినాయి. ఇక పొద్దుగాల మన మున్సిపాలిటీ వాళ్ళు ఊపుతారు కదా, ఈ ఎక్కడి నుంచి వచ్చినాయా నాయన అని చూస్తే మొత్తము వాళ్ళ ఇంట్లోకెళ్ళి వచ్చినటువంటి మరి నోట్ల కట్టలను గుర్తించినటువంటి అధికారులు మొత్తం మీద ఆరాధిస్తే ఇక పెద్ద గుట్టనే బయటపడ్డది సగం గాలిలో నోట్లు. ఇక ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఇక మెజిస్ట్రేట్ గారు ఏమని చెప్పినట్టు అంటే, ఏ ఎవడో కావాలనే వచ్చి నా రూమ్ నిండా నోట్ల కట్టలు పెట్టిండట. ఒకటి కాదు రెండు కాదు, ఒక సగం రూమ్ నిండా పెట్టిండట నోట్ల కట్టలు. అవన్నీ ఒరిజినలే. మళ్ళీ ఎవడో నాకు తెలియకుండానే వచ్చి పెట్టిండట. ఒక జడ్జి గారి ఇంట్లోకి ఎలక కూడా చక్కగా పోదు, అట్లాంటి ఓ ఆటో నిండా తీసుకపోయి అట నోట్ల కట్టలు ఆయన ఇంట్లో పెట్టినట. ఇక దీని మీద చాలా రోజుల నుంచి మరి విచారణ కొనసాగుతుంది. దీనికోసం త్రిసభ్య కమిటీ వేసారు. త్రిసభ్య కమిటీ నివేదిక ముగ్గురు జడ్జీలు దీన్ని విచారణ చేపట్టారు. ఇక వాళ్ళు కూడా ఆచితూచి ఆచితూచి కొద్దిగా ఎందుకో కానీ కొంత బహిరంగంగా చెప్పడానికి ఇష్టపడినప్పటికీ కొంతమంది దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిందే. మరి చట్టంలో ఉన్నటువంటి వాళ్లకు ఒకరి న్యాయము, సామాన్యులకు ఒక న్యాయం అనే దాని మీద పెద్ద దుమారమే మొత్తం కూడా పెద్ద దుమారం రేగింది. ముఖ్యంగా మనం ఈ మధ్యకాలంలో చూసినాం, అవినీతి తిమింగలాలు ఎవరైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పి మన ఉపరాష్ట్రపతి గారే అన్నారు. ఇక మొత్తం మీదనైతే మరి త్రిసభ్య కమిటీ ఒక నివేదికను ప్రధానమంత్రి మోదీ గారికి, అదేవిధంగా రాష్ట్రపతి ముర్ము గారికి నివేదికనైతే సమర్పించారు. రేపో మాపో వాళ్ళు కూడా ఇక ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక చాలా స్పష్టంగా ఏమున్నదంటే, అవినీతి జరిగిన మాట వాస్తవమే, ఈయన ఇంట్లో నోట్ల కట్టలు గుట్టలు లెక్కున్న మాట కూడా వాస్తవమే అని చాలా క్లియర్ కట్గా రాసిరు. ఇక అయిపోయింది. న్యాయ వ్యవస్థ అనేది ఇక చూడండి, పేదవాడికో న్యాయం, ఉన్నవాడికో న్యాయం. పైసలు ఉంటే న్యాయం అనేది అన్యాయం అవుతుంది, అన్యాయం న్యాయం అవుతుంది. ఇగో ఇట్లా ఉంది ఇప్పుడు ప్రజలకు అదే సంకేతాలు వస్తున్నాయి ఈ వర్మగారి చేపట్టికి. ఇగో ఇట్లున్నది. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక ఈ మధ్య కాలంలో మనం ఏడ చూసినా కానీ ఇళ్ళకి వచ్చి పత్రాలు పంచుతున్నారు, కరపత్రాలు. వీళ్ళంతా ఎవరంటే మీ పిల్లల్ని మా స్కూల్లోనే చేర్పించుర్రి అని చెప్పి ఇక టీచర్ అమ్మలు కొంతమంది, సార్లు కొంతమంది ఇళ్ళ పొంటి తిరుగుకుంటా ఇట్లా మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఏ మా స్కూల్లో మంచి బస్సు ఉంటుంది, మంచి వాతావరణం ఉంటుంది, మంచి చదువు ఉంటుంది, మంచి ఆట స్థలం ఉంటుంది అని చెప్పి ఇక చిన్నప్పటి నుంచే మంచి ఇంగ్లీష్ నేర్పిస్తాం మేము, మంచి ఇంగ్లీష్లో మాట్లాడతారు, ఇక వాళ్ళు కంప్యూటర్ కూడా నేర్పిస్తాం మేమే అని చెప్పి ఇట్లా కాకమ్మ కథలన్నీ చెప్తారు. ఇక ఇట్లా చెప్పి ప్రైవేట్ స్కూళ్ళ డొనేషన్ల పేరుతోని, డ్రెస్సుల పేరుతోని, ఇక బుక్కుల పేరుతోని ఇట్లా మొత్తం కూడా ఇష్టానుసారంగా మరి ఒక్కొక్క విద్యార్థికి ఆడి యూకేజీ ఎల్కేజీ అనేది ఇగో ఇట్లా ఈ కేజీలు పెట్టి ఇక వీళ్ళని మొత్తము ఇష్టానుసారంగా ఇక దోపిడీ చేస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు. ఇక దీనిని గమనించినటువంటి సూర్యాపేట ఆత్మకూరు మండలం ఇక ఏపూరు గ్రామంలో మొత్తం మీద ఆ గ్రామస్తులంతా ఒక నిర్ణయానికి వచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటు స్కూళ్ళల్లో మనం చదివిపించకూడదు అని చెప్పి ప్రైవేటు స్కూళ్ళ వ్యాన్లు వాళ్ళ ఊర్లోకి వచ్చినటువంటి ఆ వ్యాన్లను వెనక్కి పంపిరట. ఎవ్వరు కూడా ఈ వ్యాన్లు రావద్దు, ఎవ్వరు కూడా మీరు ఇక్కడికి వచ్చి కరపత్రాలు వంచొద్దు, మా స్కూల్లో చేర్పించామని అడగొద్దు, మా పిల్లల్ని మొత్తం మీద మేము గవర్నమెంట్ స్కూల్ అనేది చదివిస్తాం, గవర్నమెంట్లో కూడా మంచి ఉచిత చదువుతో పాటు నాణ్యమైనటువంటి విద్య ఉన్నది, దాన్ని ఖచ్చితంగా అందరూ వినియోగించుకుంటామని చెప్పి ఇక గ్రామస్తులంతా ఒక తీర్మానం చేసుకున్నారట. ఇక వచ్చినటువంటి ప్రైవేటు బస్సులు, స్కూల్ బస్సులు ఏవైతున్నాయో వాటిని వెంటనే వెనక్కి కూడా పంపిరట. మొత్తం మీద గొప్ప చైతన్యం వచ్చింది. మరి ఇట్లాంటి చైతన్యం మొత్తం దేశవ్యాప్తంగా వస్తే ఎంత బాగుండును. ఎందుకంటే చదువులు ఇప్పుడు నిజంగా చదువుకుంటలేరు, చదువులు కొనుక్కుంటారు. ఏ తరగతి కావాలంటే ఆ తరగతి సర్టిఫికెట్లు వస్తున్నాయి. కాబట్టి నిజమైనటువంటి ఎవరైతే ప్రతిభ గలటువంటి విద్యార్థులకు స్థానం లేకుండా అయిపోయింది. కాబట్టి నిజమైనటువంటి ప్రతిభావంతులు ఉన్నటువంటి వాళ్ళను ఇవాళ ప్రోత్సహించి మన పిల్లల్ని కూడా ఖచ్చితంగా మరి ప్రైవేట్ పాఠశాలలో కాకుండా గవర్నమెంట్ పాఠశాలనే చదివి, ఎందుకంటే గతంలో చాలామంది ఇప్పుడున్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు మొత్తం కూడా గతంలో వీళ్ళంతా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళే. కాబట్టి మరి అందరూ కూడా ఆ విధంగా ఆలోచన చేస్తే బాగుంటుంది అనేది అందరి అభిప్రాయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాహుల్ గాంధీ ఒత్తిడి వల్లనే కేంద్రం దిగి వచ్చింది, కులగణనను చేపట్టింది అని చెప్పి ఇక మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అంటున్నటువంటి మాట. ఈయన కూడా అప్పుడప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఏదో ఒక మాట అనకుండా ఉండలేడు. ఇక ఈయనకు కూడా జరంత నోటి దురుసు ఎక్కువనే ఉన్నది మనిషికి. ఇక ఆయన ఏమంటే ఇప్పుడు అది అవసరం లేని ముచ్చట, కానీ ఆయన ముందలేసుకున్నాడు ఆయన. ఇక ఎంతసేపు రాహుల్ గాంధీ గారిని పొగడాలే, సోనియా గాంధీ గారిని పొగడాలే, ఇగో గిదే కొంతమంది ఎజెండా పెట్టుకుంటారు అన్నట్టు. ఏ ప్రెస్ మీట్ పెట్టినా గిదే మాట్లాడతారు, కానీ పబ్లిక్ ముచ్చట చక్కగా మాట్లాడరు. ఇగో ఇట్లాంటివి అయితే మంచిగా మాట్లాడతారు. ఇప్పుడు అదే పని చేసిండు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కమిషన్ నివేదిక, ఇక కాళేశ్వరం కమిషన్ నివేదిక ఇక మొత్తం మీద నట ఈ కమిషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అధికారులపై చర్యలు ఉంటాయట. ఇప్పటికే మరి ముప్పై మంది ఇంజనీర్లు ముప్పై మంది ఇంజనీర్లను పదోన్నతులకు బ్రేక్ చేసినటువంటి ప్రభుత్వం. ఇక చూడండి, ఇక వీళ్ళకు కూడా సంఖ్యలు పడేటువంటి అవకాశం గట్టిగానే ఉన్నదట. మొత్తం మీద కాళేశ్వరం కథ ఇప్పట్లో ఒడిసేటట్టు లేదు. ఇక ఇది కూడా తాడు గట్టిగానే వేంతురు. ఇక సర్కారు దీన్ని ప్రెస్టేజ్గా తీసుకున్నది. ఎట్టి పరిస్థితుల్లో ఈ కాళేశ్వరకు బాధ్యులైనటువంటి అధికారులనే కానీ లేకుంటే గత పాలకులు ఎవరైనా సరే బాధ్యులైన వాళ్ళను ఖచ్చితంగా జైల్లో కూర్చుండబెట్టాలని ఒక కంకణం కట్టుకున్నది కాంగ్రెస్ సర్కార్. మొత్తం మీద ఆ పని చాలా గట్టిగానే చేస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇదే విషయమై అసలు క్యాబినెట్ క్యాబినెట్ ఆమోదం లేకుండా కాళేశ్వరం కట్టడం సాధ్యపడుతుందా అని చెప్పి ఇక బీజేపీ ఎంపీ అయినటువంటి ఈటల రాజేందర్ గారు అంటున్నటువంటి మాట. మరి అప్పట్లో ఈయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉండే, ఇక ఈయన చాలా స్పష్టంగా ఒక మాట అయితే చెప్పిండు, క్యాబినెట్ ఆమోదం ఆమోదం లేకుండా కాళేశ్వరం కట్టడం సాధ్యం కాదు. మరి ఇది ముఖ్యమంత్రి గారికి ఎందుకు అర్థమవుతలేదో తెలుస్తలేదు నాకు. కానీ మరి ఇప్పుడున్నటువంటి సర్కార్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో, మరి గతంలో కాళేశ్వరం కట్టేటప్పుడు మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఇప్పుడు మీ పార్టీలనే ఉన్నారు. వాళ్ళని అడిగితే చెప్తారు కదా అసలు కథ ఏందో. నిజంగానే క్యాబినెట్ ఆమోదం ఉన్నదా లేకుంటే ఉత్త కాగితాల మీదనే రాసుకొని కాళేశ్వరాన్ని కట్టిరా అనేది అని చెప్పి ఇక ఈటల రాజేందర్ గారు ఇక మొత్తం మీదనైతే ఇక ఆ ముగ్గురిని కూడా మరొకసారి ముఖ్యమంత్రి గారికి గుర్తు చేసిండు. ఇక ఏది ఏమైనప్పటికీ మరి కాళేశ్వరం కథ ఇప్పట్లో వచ్చేటట్టు అయితే లేదు. మరి తొందరలో మరి నివేదిక అయితే వచ్చి మరి కమిషన్ కూడా మరి బాధ్యులైనటువంటి ఎవరైతే ప్రజాధనాన్ని వృధా చేసి లక్షల కోట్ల రూపాయలను నీళ్ళల్లో పోసినటువంటి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టాలని అందరు అంటున్నటువంటి మాట. మరి ఆ దిశగా ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలని మనం కూడా కోరుకుంటూ, మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.